नहीं, ऑटो वाला मैं ऑटो वाले बोले ना।
हाँ, अभी जाके बंद करो।
हाँ। आप जाएंगे, अब मैं जाकर बंद कर जब 5 मिनट होगा जाएगा।
करने के बाद एक कॉल करो।
मैं कॉल करने।
ఆవుని తాకితే లాభం, ఆవు మనల్ని నాకితే లాభం. ఆవును మనం తాకితే లాభం. ఏంటి ఇప్పుడు ఏంటి ఏంటి నిన్ను కూడా అనాలా? ఇలా రా.
एक 5
మా చిన్నప్పుడు చెప్పారు, అప్పట్లో స్కూళ్ళు టీచర్లు అనే వ్యవస్థ ఉండేది, కార్పొరేషన్ లేదు కదా.
यूट्यूब में ये हमारा
అక్కడ ఆవుకి గంగడోలు నిమిరినచో అది ఆనందపడును అని.
हाँ, ये यूट्यूब में
ఆవు వలన అంత లాభం ఉంది
मैं दिखाता हूँ वीडियो तुम्हारे।
మానవాళికే కాదు సమస్త జీవరాశికి. ఆవుకి అసలు పర తన అలా భేదం లేదు. అలాంటి గోమాతని కోసుకు తినే జాతి నశించుగాక. ఆవు మీద వ్యాపారం చేసి ఆవుని హింసించే జాతి నశిస్తుంది. ఎందుకంటే ఆవు నుంచి వచ్చే ప్రతిదీ మానవుడికి ఉపకారం చేస్తుంది. ఆ ఉపకారం చేసే వాళ్ళకి అపకారం చేయాలని హోల్డ్ it. మళ్ళీ ఉపకారం చేసే వాటికి అపకారం. ఇప్పుడు ఏమన్నా మీ పిల్లల్ని ఏమన్నా అన్నా మేము అల్లరి చేస్తున్నాం? దీనికి ఎందుకు రై అందరితో గొడవేనా? శుభలైనా నువ్వు శుభలా
सबला सबला
రయ్యమని ఎందుకు అసలు గొడవ అందరితోనూ? తప్పు అద్దుగో.
उधर लेकर जाओ, वो लेके जा प्रभु।
ఒక మాకు తిరుపతిలో ఇలా ఒక రౌడీ ఉండేది, దానికి దాదా అని పేరు పెట్టాం. అది ఇంకా టెంపుల్ అంతా తిరుగుతూ ఉండేది. దీనికి ఏమిటి
దీని పేరు
ఏం పేరు నాన్న దీని పేరు?
प्रभु उसका नाम क्या हो? ये इसका नाम क्या बोला?
ఏ ఏ చోటి దమయంతి ఎవరు ఇందులో?
దమయంతి ప్రభు వచ్చి దమయంతి.
ఏ
అదే దమయంతి ప్రభు.
ఆ?
అదే దమయంతి.
ఇదేనా దమయంతి? పుణ్యం. గోమాతకి గోమాతకి భూమాతకి లాభం గోమాత ఉంటే.
జై. జై.
ఈ భూమి మీద 36% ఫెర్టిలిటీ ఉంది ఇప్పుడు. చాలా భూమి పాడు చేసేసారు. ఇప్పుడు మళ్ళీ ఫెర్టిలిటీ పెరిగి భూమి సారవంతం కావాలంటే రెండే ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి ఆవు, రెండు చెట్లు. అందుకని ప్రభు జస్ట్ కంటిన్యూ.
Yes.
నా చెప్పులు వేసుకో. కంటిన్యూ అవ్వాల్సింది ఏంటంటే ఆవులు రక్షించబడాలి, తద్వారా వాటి యొక్క మూత్రము, పేడ, గోమయం, ఈ చెట్లు యొక్క పత్రాలు, వాటి నుంచి జీవామృతం, వాటిని పొలానికి వాడడం, తద్వారా జీవరాశి బాగుండడం, జీవజాతులు బాగుండడం, ఆ విధంగా అందరి ఆరోగ్యాలు బాగుండడం, that's it. Survey జన that's it, అంతే. ఇంకేంటి? ఆవును కోసుకు తింటే లాభం ఏముంది చెప్పండి? పోనీ ఆ జాతి ఏమన్నా బాగుందని చెప్పండి. ఆవును కోసుకు తిందాం తినమని చెప్పిన పనికి మాలిన జాతి ఏదైనా బాగుంటే చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కోట్ల ఆవుల్ని కోసేసి కొన్ని కోట్ల హిందువుల్ని చంపేసిన పాకిస్తాన్ ఏమైనా బాగుపడిందా?
ప్రభు గోశాల.
దేనికండి? దేనికి చెప్పండి? ఎప్పుడైనా దేవుడు అనేవాడు తన సృష్టిలో ఏది సృష్టించినా అది ఆయన సంతానమే కదండి. If you believe a God who is the creator of all, ఆయన తనకిష్టం లేనిది సృష్టించరు కదా. కాబట్టి సృష్టిలో ఒకటి ద్వేషించదగింది, ఒకటి ప్రేమించదగింది అని రెండు ఉంటాయా? ఫర్ ఎగ్జాంపుల్, వీడికి బొద్దింక నచ్చదు అనుకుందాం, వీడికి ఏదో కుక్క నచ్చదు అనుకుందాం, నీకేదో పంది నచ్చదు అనుకుందాం.
ఇది ప్రభు.
Because we are humans,
Yes Prabhu.
but God is not like that no.
అవి కొంచెం వెళ్తున్నట్టు ఒక 2 మినిట్స్ ఆగి, ఇప్పుడే పెట్టారు గోశాలకి, ఒక 2 మినిట్స్ ఆగి వెళ్దాం
అవునా ప్రభు?
అచ్చా, అవి లోపలికి వెళ్ళాక ఓకే
తప్పకుండా ప్రభు.
లోపలికి వెళ్ళాక.
ఓకే. కాబట్టి ఆవుని తినాలి అనుకునే పర్సన్కి పంది ఎందుకు నచ్చదు, తొండ ఎందుకు నచ్చదు? అన్నీ నువ్వు గాడ్ అనేవాడి సృష్టే కదా. అది ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుందంటే, వెళ్తూ ఉందాం, ఇంకా మనం రీచ్ కాం కదా. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే, ఈ సృష్టించిన వాడు ఎవడైతే ఉన్నాడో, those who believe, వాడు అవన్నీ మేము తినడానికి సృష్టించాడు అని వీడు సృష్టిస్తాడు కథలో.
ప్రభు.
గాడ్ అనే కాన్సెప్ట్ లేకపోయినా నీ దగ్గర కైండ్నెస్ అనే కాన్సెప్ట్ లేకపోతే నువ్వు భూమికి భారమే.
ఇక్కడ పెట్టండి.
అవు ప్రభు.
If you are not kind,
అవు ప్రభు.
if you are not kind, you are a blind. If you are not kind, you are a blind. నువ్వు భూమి భారమే. ఎందుకంటే రేపల్లి నుంచి వచ్చిన వీణ్ణి, అదే ఇంకో పల్లి నుంచి వచ్చిన నన్ను ఎవరినైనా సరే చిన్న సూదితో ఇలా అంటే ఏమంటున్నా,
నొప్పి అమ్మ అంటావు.
నొప్పుకుంది
తీగ ఉందంటవా
ప్రభు. పూల మొక్కలు ప్రభు.
ఏంటంటే పూల మొక్కలా?
అవి మన ప్రభు తోట ప్రభు.
నేను నువ్వే నాటవా ఏంటి? అమ్మో, okay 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 okay.
ఇంకో తోట ప్రభు. మన వెనకాల కూడా కాకుండా ప్రభు.
ఒరే మల్లెలు కాదు, ఇవి మన ఇవి లిల్లీ, లిల్లీ, ఇది లిల్లీ, అక్కడ మళ్ళీ ఆవును తినేవాళ్ళే భూమికి లొల్లి.
లిల్లీ లిల్లీ ప్రభు. ఇంకో మళ్ళీ
వాళ్ళు అసలు భూమి మీద ఉండకూడదు మళ్ళీ.
జన్మ తీసుకోవద్దు మళ్ళీ.
అలాంటి వాళ్ళ రాక్షసులు వాళ్ళు పుడుతూనే ఉంటారు.
కలియుగం.
అందుకని గోవు హిందువులది కాబట్టి, హిందువులు పూజిస్తారు కాబట్టి మేము తినేస్తాం, అది ఫూల్స్ ఫిలాసఫీ కదా.
ఓకే ప్రభు.
ఒక్క నిమిషం అండి ప్రభు.
ఓకే, ఒక నిమిషం.
రౌడీ వచ్చేస్తుంది. ఓ లోపలికి వెళ్తుందా చూడు ఎంత
అది వెళ్ళాలి. విశాల్ ప్రభు అడిగారు ఇస్తారు.
ప్రభు అక్కడ శివలింగం ఉంది ప్రభు.
పాలల్లో పాలల్లో చక్కెర వేసుకుంటారు, బెల్లం వేసుకుంటారు.
బెల్లం.
బెల్లం.
ప్రభు అక్కడ శివలింగం ఉంది ప్రభు. ఔరంగజేబు పగలగొట్టి శివలింగం అట్టగా ఉండిపోయినాడు కొండ మీద. ఓన్లీ పూజలు కాడ కింద విష్ణుమూర్తి విగ్రహం ఉంది. శివలింగం ఒంటరిగా ఉంది ఇప్పుడు ఇక్కడ కొండ మీద కొంచెం.
మనం డే టైం వచ్చినప్పుడు అప్పుడు వెళ్దాం
ప్రభు అది ఇక్కడ కొండ మీద ఔరంగజేబు పగలగొట్టిన కొండ.
కదా. వాడు ఉన్నదే బదులు కొట్టడానికి కదా కదా.
ప్రభు. ప్రభు.
ఏమున్నది నరజాతి సమస్తము అని ఒక డైలాగ్ ఉంది. అలాగా ఆ సమస్తము బద్దలు కొట్టడానికే.
ప్రభు.
అప్పట్లో కూల్చడం, ఇప్పట్లో పేల్చడం. ఓ మంచి ఒక బిల్డింగ్ చెప్పు నువ్వు కట్టింది. భయ్యా భయ్యా ఇది గొయ్య, వాడిని నువ్వు భయ్యా అంటే నీ అయ్యా, నీ నోట్లో ఉయ్యా.
గొయ్య అంతే ప్రభు. మన సెక్యులర్ ఉన్నారు కదా ప్రభు.
హరే కృష్ణ బాబు. ఆహా, wonderful. The right place for pranam because this is sacred place.
ఇది ఎక్కడ పొడుస్తుంది అనుకున్నా.
అది పాప పుట్టింది నిన్న మొన్న.
Very nice, very nice, wonderful.
వ్యవసాయం చేస్తారు ప్రభు ఈయన, వ్యవసాయం మొత్తం అవును ప్రభు.
He's all rounder. We are doing wonderful service.
ప్రభు, మిమ్మల్ని యూట్యూబ్లో చాలాసార్లు చూశాను ప్రభు.
ఇప్పుడు ప్రత్యక్షంగా
చాలా స్ట్రాంగ్గా మాట్లాడతారు, మంచి పకడ్బందీగా.
ఎవరిదానికి ఇచ్చేది ప్రభు?
అవును,
ప్రభు ఆవును ఆవనాలి ప్రభు, కుక్కన కుక్క అనాలి ప్రభు.
కరెక్ట్. డైరెక్ట్ చూస్తున్నా ఇప్పుడు చాలాసార్లు యూట్యూబ్లో చూస్తాను మిమ్మల్ని.
ఉన్నది ఉన్నట్టే
మీరు వస్తే కంపల్సరీ చూస్తాను. మీరు మంచి స్టాండర్డ్ గట్టిగా మాట్లాడతారు భగవంత్.
కాపాడుకోవాలి ప్రభు. ఇప్పుడు మనం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ మనకి వ్యతిరేకమైన వాడు ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉండాలి.
అవును అవును.
ఎప్పుడో ఎవరో ఓ స్వామీజీ ఒక రాజుగారి దగ్గరికి వెళ్తే ఆ రాజుగారు అతి తెలివితేటలు వాడి, ఏ ఏంటి విగ్రహారాధన చేస్తారు అన్నంట. ఎందుకు చేయకూడదంట, ఏముంటుంది బొమ్మల్లో అని వాగాడు వాడు. అయితే ఈయన వండుకుని, ఇదిగో ఇది ఎవరిది ఫోటో అన్నారు అక్కడ ఉండే సర్వెంట్. అది రాజుగారు వాళ్ళ నాన్నగారిదండి అన్నాడు. ఉసే అన్నాడు. చెప్పు పోయి అన్నాడు వాడు. తల తీసేస్తారన్నాడు. ఇప్పుడే నేను చెప్పింది రాజుగారు వాళ్ళ నాన్నగారి మీద కాదు, ఫోటో మీదే అన్నాడు.
ఫుడ్ కాదు.
అయితే మాత్రం అన్నాడు వాడు. ఊసే అన్నాడు. ఆ రాజుగారు అంక చూస్తున్నారు, రాజు బీపీ వచ్చేస్తుంది. ఊయిరా బొమ్మే కదా అన్నాడు. వెంటనే రాజుకి అర్థమైపోయింది, కాళ్ళ మీద పడిపోయాడు.
ఎదో తెలివితేటలు, సేమ్ ఎదో తెలివితేటలు, గొర్రె తెలివితేటలు. మీరు విగ్రహములను పూజించెదరు, మీరు రాళ్ళను పూజించెదరు. మరి మేమేం చేస్తాం? లియోనార్డో అనేది ఏదో ఉంది తెలుసా, జర్మనీలో ఎక్కడ పెద్దది ఇలాగా.
ఎందుకు ప్రభు? ఎందుకు
ఇప్పుడు ఇక్కడ దాన్ని ఏమంటారు, ధ్వజస్తంభం పెట్టారు తెలుసా?
అది పెట్టారు ప్రభు.
అవును.
ఎక్కడో కాదు, సికింద్రాబాద్లో పెద్ద ధ్వజస్తంభం. సేయింగ్ పాపి డూయింగ్ కాపీ.
అంతే ప్రభు.
సో కాబట్టి మనిషికి ఉండవలసింది ఏమిటంటే ఆనెస్టీ ఉండాలన్న. ఇవాళ మీ నాన్న పేరు ఏం చెప్పావో నిద్రలో లేపినా 10 ఏళ్ళ తర్వాతనే 50 ఏళ్ళ తర్వాత అదే చెప్పాలి.
మీరు అడుగున్న కాడ పేరు చెప్పాలి కదా ప్రభు. గొర్రెలు
కాదు నాన్న, నాన్న పేరు నువ్వు 4 పేర్లు చెప్పినా, 4 సార్లు 4 రకాలుగా చెప్పినా అప్పుడు నీ పుట్టుకేంటి?
హిందూ
కాదు, అలా 4 రకాలు చెప్తే అప్పుడు నిన్నేమనుకోవాలి?
ఆ.
దిజే ఆడు కాదు కదా ప్రభు.
అటు ఇటుగానాడు అంతే కదా.
అంతే అంతే ప్రభు.
ఇప్పుడు నిన్ను మీ నాన్న పేరు అడిగితే ఏం చెప్తావు?
సుబ్బారావు చెప్తాను.
ఫట్ అయిపోయింది కదా.
అంతే ప్రభు.
ప్రభు మీ నాన్న పేరు ఏంటి?
వెంకటేశ్వరుడు.
ఫట్ అయిపోయింది కదా.
అంతే.
ఇదే నువ్వు గొర్రెని అడుగు, అలా చూస్తాడు. ఎందుకు చెప్పాలంటాడు? లెక్చర్ ఇస్తాడు, ఇంత టైప్ చేస్తాడు. ఇందాక కూడా గడ్డి పెట్టాను కారులో వస్తూ. ఎంత లెక్చర్ ఇస్తావు కదా, ఆ సార్ పేరు చెప్పండి. పేరు చెప్పలేడు. ఎందుకు చెప్పడు చెప్పు?
ఆడు మనగా పుట్టాడు కదా ప్రభు, దొరికిపోతాడు.
అయిపోయి. సో కాబట్టి మనం ఆవును రక్షించండి, ఆవును కాపాడండి. ఆవుని కాపాడుకుంటే మనం బాగుంటుంది, నచ్చుతుంది. ఏంటి
అది ఆ ప్రభు.
ఇదే కదా గమనించే.
ఆ.
ఇలాగా ఆవు బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది.
అవును.
ఆవు హిందువులది కాదు, ఆవును ప్రొటెక్ట్ చేయాల్సింది హిందువులు కాదు, humans.
ఆ. ఆ.
Those are eating cow they are demons, not humans. మళ్ళీ ఎలా అంటే ఈ కొన్ని పదాలు వాడకూడదు కానీ ఈ జాకోసు అంటే మళ్ళీ వాళ్ళు హర్ట్ అవుతారు అందుకని ఆలోచిస్తున్నా. జాకోస్ తిరిగేస్తే ఏంటో తెలుసు కదా, అలా హర్ట్ చేయకూడదని ఆలోచిస్తున్నాను. బీఫ్ ఎక్స్పోర్ట్స్ ఎవరో తెలుసా నీకు? మీ హిందువులే అంటాడు.
అవును.
ఏ నువ్వు తినకరా, నువ్వు కాపిస్తే తాగుతామేంటి మేము?
మీద.
నువ్వు తినకో, ఆడ ఎక్స్పోర్ట్ ఏం చేస్తాడు చూద్దాం,
అవును.
నువ్వు చూద్దాం, ఆ హిందూ వ్యాపారం నాశనం చేద్దాం అని మానేను.
అవును. మానేసి.
రోజుకో వెరైటీ.
ఆవుల్ని కోసేసి మేసేస్తారు. కాబట్టి గోహత్య చేసే వాళ్ళు ఎప్పటికీ భూమికి భారం. వారు వారి వంశాలు నిర్వంశాలు అయిపోతాయి. అది ప్రత్యక్షంగా గోహింస చేసిన, పరోక్షంగా హింస చేసిన. ఎందుకంటే ఆవు నుంచి వచ్చే ప్రతీది యూజ్ఫుల్, ఆవును తినే ప్రతి ఒడు యూజ్లెస్. కౌ హగ్గింగ్ అని ఈ మధ్య ఎక్కడ నిన్నేం అనలేదు మేము. దాన్ని కొన్ని పెట్టింది, దాన్ని అందట్లేదు.
ఉన్నాయి ప్రభు, ఉన్నాయి. అంటే దూడ ఉంది కదా, ఈ లేగ దూడ కదా, అందుకని కొంచెం అది తింటాయి.
ఈ దీన్ని పెట్టకూడదుగా.
మనం దూడ ఏమైనా తీసుకెళ్తామో అని కొంచెం
దీనికి కొన్ని గింజలు కింద పడేస్తే బుడ్డి దానికి.
అదే అక్కడ వేస్తాను ప్రభు, బయట కడతాను, వేరే కడతాను వాటిని.
అవునా?
ఈ రెండు దూడలు.
ఇప్పుడు వీళ్ళ అమ్మ ఊరుకోలేదు, రౌడీ ఇంకా
హరే కృష్ణ.
మామూలుగా ఉండదు.
కుండ.
అంటే ఈ చిన్న దూడల మీద కొంచెం
మళ్ళీ అపేక్ష కదా ప్రభు, తల్లి కదా ప్రభు.
అవునవును, అది కొంచెం దూడ పెరిగిన తర్వాత అయినా అంత డీప్గా ఉండవు.
అవును
ఇప్పుడు చిన్నప్పుడు దగ్గరికి రానివ్వు అసలు.
సహజం ప్రభు.
ఆ దూడ పరీక్షించడం కోసం.
కాదు ప్రభు, ఇప్పుడు అలా లేకపోతే తల్లి ఎలా అవుతుంది ప్రభు?
అవునవును
అలా లేకపోతే తల్లి ఎలా అవుతుంది ప్రభు?
అవును
అందులోనూ నిన్న రాత్రి కూడా నేను పెద్ద సభలో చెప్పా, ఆ అమ్మ తర్వాత ఆ ఆవు,
అవును అవును అమ్మ ఆవు.
ఆ అమ్మ తర్వాత ఆవు, అవి లేకపోతే మనకు సావు.
అవును అవును అవును. ఫస్ట్ అప్పుడు అయ్యే వచ్చి అమ్మ ఆవు.
అవే నేర్పించుకున్న మీరు మీకు బండ విషయం చెప్తాను వినండి ప్రభు. ఆ ఈ నేర్చుకున్న వాళ్ళు వాళ్ళ అమ్మని ఓల్డేజ్ హోమ్లో వదిలిపెట్టరు.
అవును
ABCD నేర్చుకున్నాడు వదిలిపెడతాడు, రాసుకోండి. అదేనా? ఆ ఈ అంటే ఏంటి? ఆ అమ్మ, ఆ ఆవు, ఈ ఇల్లు, ఈ ఈశ్వరుడు.
అవును అవును. ఈగ.
ఈశ్వరుడు.
అంటే నువ్వు అమ్మను బాగా చూసుకో, అమ్మలాంటి ఆవును బాగా చూసుకో, రెండు. మూడోది ఇల్లు బాగా చూసుకో.
ఇల్లు.
ఇల్లు బాగా చూసుకోవడం అంటే ఇంట్లో నివేదన, పూజ, భజన, జపము, కీర్తన, పఠన, శ్రవణ ఇవి చెయ్యి.
ఈశ్వరుని పెట్టుకోవడం.
తర్వాత ఈ ఫర్ ఈశ్వర, భగవంతుడు నువ్వు చేరుకుంటావు. దానికి ఏం లెక్చర్ అక్కర్లేదు. ఈ మూడు బాగా చేస్తే ఆయనకి మూడు బాగుంటుంది. ఈ మూడు బాగా చేస్తే ఆయన మూడు బాగుంటుంది, ఆయన తీసుకెళ్ళిపోతాడు. ఈ ఫర్ ఈశ్వర అన్నట్టు ఏగాదోమ ఎవడో ఎదవరు దాన్ని రాశాడు. గా గణేష్ అని ఉండేది, ఎవడో గొట్టంగా దాన్ని గధ అని రాశాడు. అంటే గాడిద కొడుకాడు. అంటే హిందూ ధర్మాన్ని నాశనం చేయడం కోసం ఈ కమ్యూనిస్ట్ కుక్కలు అలా చేస్తుంటాయి. మీకు ఈ జోక్ చెప్పాలి ఇప్పుడు. అది పేరు ఏదో ఉండింది, ఏచు సీతారాం. ఏం పేరు?
సీతారాం.
పేరే సీతారాం.
సీతారాం.
ఈ పోరంబోక్కి ఇన్విటేషన్ ఇచ్చారట, అక్కడ రమ్మని. ఎక్కడికి? అయోధ్యకి. అబ్బిబ్బే, అది మతపరమైన కార్యక్రమం, మేము రాం. కానీ మేము పరిపాలన చేస్తే మాత్రం కేరళలో అయ్యప్ప స్వామి గుళ్ళో డబ్బులు మింగేస్తుంటాం. మరి మతపరం నీకు ఎందుకురా పోరంబోకు? ఎంతమంది పుడతారు ఈ కమ్యూనిస్టులు అర్థం కాదు. కానీ గుళ్ళో మొన్న ఆడెవడో ఆడి పేరు ఆంధ్రాలో ఒక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
ఎమ్మెల్యే ప్రభు చంద్రశేఖర్ రెడ్డి. ప్రభు.
వాడు ఏమంటాడు, మన రాష్ట్రాన్ని గొర్రె పరిపాలించాలి, గొర్రె పరిపాలిస్తే మనం బాగా మత మార్పులు చేసుకోవచ్చు, మనకి ఎంత ఈజీయో మీకు తెలుసు కదా అంటాడు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
ఎంత ఈజీయో మీకు తెలుసు కదా అంటాడు. అంటే ఏంటి? ధర్మనాశనం చేయడానికి.
అవు ప్రభు.
గుళ్ళో మాకు డబ్బులు అక్కర్లేదు, గుడి మీద మాకు పెత్తనం అక్కర్లేదు, ఓన్లీ మేము మతం మారి సర్టిఫికేట్లో హిందువులుగా ఉన్న మనకే పుట్టిన సోకాళ్ళు క్రైస్తవ గొర్రెల సంకనాకి మేము అధికారంలోకి వచ్చేస్తాం చెప్పమని చూస్తాం.
అవు ప్రభు. నువ్వు చెప్పడు ప్రభు.
పోనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంతమంది క్రైస్తవులు ఉన్నారు అని ప్రజెంట్ గవర్నమెంట్ ఏమైనా ఓ స్టేట్మెంట్ ఇవ్వగలదా?
లేదు ప్రభు.
ఇంతమంది హిందువులు ఉన్నారు, ఇంతమంది క్రైస్తవులు, ఇంతమంది ముస్లిమ్స్ అని. సిగ్గులే నీకు?
లేదు ప్రభు. నువ్వు చెప్తున్నారు కుక్కలం ప్రభు.
రాస్కెల్ ఫెలో, Rascal fellow. గుళ్ళో డబ్బులు ఎత్తుకుపోయింది కాక, గుళ్ళ మీద పెత్తనం చేసింది కాక, నువ్వేమో సెక్యులరిజం గురించి నువ్వు గుళ్ళో మా అదే పాస్టర్లకి జీతాలు ఇచ్చింది కాక నువ్వు సెక్యులర్ గురించి మాట్లాడతావా? అన్ని మతాలు సమానం అంటే చూడు ఎంత పొడుగ్గుందో, యూజ్లెస్ ఫెలోస్. అందుకని మనం ఎడ్యుకేట్ చేసే తీరాలి. మొన్న ఆడెవడో మెసేజ్ పెట్టి పరమతాన్ని గౌరవించు, స్వమతాన్ని ఆచరించు అని కామెంట్ పెట్టాడు.
మానవుడే.
మన కుక్కే, మన సెక్యులర్ కుక్క. నేను వాడికి చెప్పా, సార్ మేము కూడా గౌరవిస్తాం సార్. ఎప్పుడంటే వాడు గౌరవిస్తేనే సార్. మీ ఊరికి మా ఊరు ఎంత?
మా ఊరికి మీ ఊరు అంతే.
I call you అండి, టిల్ you call me అండి. If you సేరా అల్సే పోరా నాట్ రారా. అదేనా?
అదే
కాబట్టి మనం గౌరవించాలి. ఎప్పుడు అంతే, వాడు గౌరవిస్తే గౌరవిస్తాం.
మన గొడుగు
అంతేగాని వాడేమో మీ దేవుడు రాయి, మీ దేవుడు రప్ప అంటే నీ అప్ప, మేము అనలేమేంట్రే.
ఎందుకని మనం పెట్టి ప్రసాదం తీసుకోవాలి ప్రభు, మేము ఇష్టం పెడతాం మనం
అందుకని ఈ భూమి మీద మారాల్సింది క్రైస్తవులు కాదు, ముస్లిమ్స్ కాదు, మన ఎదవలే మారాలి.
ముస్లిమ్స్.
నిన్న ఏదో బుక్ స్టాల్కి వెళ్తే మహాత్మా జీసస్ అని ఓ బుక్ రాశాడు ఎవడో.
మహాత్మా జీసస్.
మనోడే రాస్తారు అలాంటి బుక్లు. ఆడి పేరు పాస్టర్ రాంబాబు. ఆడు రాముడిలో మంచిగా ఉన్న రెండు చెప్పరని చెప్పడు. అది అంటే విషం ఎక్కితేనే ఆడు క్రైస్తవుడు కాగలడు, విషం లేనివాడే ఎడారి మతంలో ఉండగలడు. ఎవరినైనా రమ్మను, సర్వే జన సుఖినో భవంతు లాంటి మాట ఖురాన్లో కానీ బైబిల్లో కానీ చూపించమను, మతం మారిపోదాం.
బైబిల్లో
నువ్వు వీడు దేవుణ్ణి నమ్మపోయినా వీడు హిందూగా ఉండొచ్చు, నేను నిరాకారవాదినైనా హిందూగా ఉండొచ్చు, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవును.
వీడు కేవలం శివుని ఆరాధించినా వీడు హిందూగా ఉండొచ్చు.
అవును.
కానీ అక్కడ కుదురుద్దంటావా?
కుదరదు.
నేను అల్లా నమ్మను, స్టిల్ ఐ ముస్లిం అంటే కుదురుద్దా?
కుదరదు గురు.
నేను యేసుని నమ్మకుండా క్రిస్టియన్ అంటే కుదురుద్దా?
కుదరదు.
అంటే వ్యాపారం మొత్తం పత్తి వ్యాపారం పడకూడదు.
కుదరదు.
అవును.
కాబట్టి ఈ ప్రపంచానికి ఎడారి మతాల నుంచి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎవరిదే?
అందరూ
కాబట్టి ప్రపంచంలో దయామతము అంటే సనాతన ధర్మం మాత్రమే. కాబట్టి ఈ సనాతన ధర్మాన్ని పాటించడం, సుఖంగా జీవించడం ఈ ఉన్న కొన్నాళ్ళలో మనుషులు చేయాల్సిన పని. ఇప్పుడు పెద్ద ఫామ్ హౌసు, ప్రశాంతం, ఊరికి దూరం, కొండలు గుట్టలు, లోపల భగవంతుడు, ఆరాధన, భజన. ఇక్కడ పిల్లలు చదువు, బోధన. చెప్పండి ఇంకేముంది వేదన? ఇక్కడ పొద్దున లేచి చేసేది సాధన.
సాధన.
ఇది మర్చిపోతే నీకు మిగిలేది వేదన. ఇదే ఇవాళకి నా నివేదన. శ్రీల ప్రభుపాదకి.
జై.